నంద్యాల పట్టణం వీసీ కాలనీకి చెందిన సుశీలమ్మ అనే వృద్ధురాలు ఇంటి బయట మెట్ల మీద కూర్చుని ఉండగా వేగంగా వెళ్తున్న బొలెరో వాహనం వృద్ధ మహిళను ఢీకొన్నది. ఈ ప్రమాదంలో ఆమెకు తీవ్ర గాయాలు కావడంతో స్థానికులు, కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆటోలో నంద్యాల జిల్లా ప్రభుత్వ సర్వజన హాస్పిటల్ కు తరలించడం జరిగింది. ఈ ప్రమాదంలో వృద్ధ మహిళ తలకు తీవ్ర గాయం, ప్రక్కటెముకలు విరిగిపోయాయని, కాలు విరగడం జరిగిందని బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. వేగంగా వచ్చిన బొలెరో వాహనం బోల్తా కొట్టడంతో వాహన డ్రైవర్ అందులో నుంచి బయటకు వచ్చి ఘటనా స్థలం నుండి పరారీ అయ్యాడని స్థానికులు తెలిపారు.
అప్పుడు వచ్చి ఆ మెట్ల మీద కూర్చుందన్న బయట. మేమందరం ఇంట్లో ఉన్నాము. వాడు ఎట్టొచ్చినాడో వచ్చి మెట్ట పగిలిపోయినాయి. ఆమె చాలుకు అది పోల్త పడింది. మా అమ్మ పోల పక్కన మొత్తం మనిషే పడిపోయింది. కుమ్మ కుమ్మ అయిపోయింది నాయన మనిషి. వాడికి పోయే కాలం రాను. వాడు ఎవడో ఏం కథనో లంచా కొట్టు. సుశీలమ్మ సుశీలమ్మ పెట్టుకొని
ఎంతమంది ఉన్నారమ్మా కార్లో?
మేమందరం ఇంట్లో ఉన్నామన్నా. వచ్చి బయట కూర్చొని అది వాడు ఎట్టొచ్చినాడో వచ్చినాడు నాయన తండ్రి. ఎట్టొచ్చి గుద్దినాడో వాడు, ఎట్ట గుద్దినాడో ఏం కథను వాడు వచ్చి అదే ఎట్లా పడిపోయింది, బోర్లు పడిపోయింది. అదే అది అంటే బోర్లు పడిపోయింది.
సార్, ఇక్కడ ఇక్కడ మా నాన్నమ్మ వచ్చి కూర్చుంది. మేమందరం ఇంట్లోనే ఉన్నాం. ఆమె ఒక్కటి బయట వచ్చి కూర్చుంది. మాకు తెలియదు, ఐదు మంది ఉన్నారంట దాంట్లో. అక్కడి నుంచే ఇక్కడ ఇట్ల నుంచి ఈడ ఎక్కితే కారు ఆమె ఎగురొచ్చి ఈడ పడింది. మొత్తం ఒక కన్ను, ఒక చెయ్యి, ఒక కాలు, మొత్తం ఇదంతా పోయింది. మాకు మాత్రం న్యాయం జరగాలి. ఇది రెండోసారి జరగడం ఇన్సిడెంట్. అంతే సార్. అది మా అది మాకు తెలియదు. ఆమె వచ్చి ఇక్కడ కూర్చుంది. వాళ్ళు డ్రైవింగ్ ఆ విషయం మాకైతే మేమైతే చూడలేదు సార్. స్పీడ్ బ్రేకర్లు లేవు మెయిన్. ఆ వాళ్ళు డ్రింకింగ్ చేసినారు. స్పీడ్ బ్రేకర్లు లేకపోవడం ఒకటి. డ్రైవింగ్. అరుణ జ్యోతి.